ఈరోజు హాలియా మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంగా ప్రశాంతంగా జరుగుతున్నటువంటి ఈ వాతావరణంలో కావాలని ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతో నిన్న రాత్రి నుంచి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఎక్కడ పడితే అక్కడ ఇబ్బంది పెడుతూ ఎంత ఎదిరించినా గానీ మా వాళ్ళందరూ ధైర్యంగా నిల్చొని ఈరోజు ప్రశాంతంగా మధ్యాహ్నం వరకు జరిగిన తర్వాత ఇప్పుడు హాలియా మున్సిపాలిటీలోని ఏడో వార్డు పోలింగ్ స్టేషన్ పదమూడో నెంబర్లో దాదాపు ఒక మూడు ఓట్లు వీరమల్ల నిఖిలు, వీరమల్ల వెంకటేశ్వర్లు, వీరమల్ల జ్యోతి, ఈ మూడు ఓట్లకు సంబంధించి పక్కాగా వీళ్ళు అమెరికాలో ఉన్న వాస్తవం మా అందరికీ తెలుసు ఇక్కడ. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దగ్గరుండి వాళ్ళు ఇక్కడికి వాళ్ళని తీసుకొచ్చి వేరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ప్లేస్లో వాళ్ళని ఓటేపించడం జరిగింది. దీనికి సంబంధించి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు లంచ్ సమయంలో బయటికి వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ మీద ఏదైనా సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. యాక్షన్ తీసుకోవడం పాటు ఆ ఓటు ఇంపర్సనేషన్ చేశారు కాబట్టి చట్టరీత్యా వాళ్ళ మీద కేసులు కూడా పెడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి ఒకటే మేము కాంగ్రెస్ నాయకులకు తెలియజేసుకున్నాం, నిజాయితీగా నిష్పక్షపాతంగా జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్లో కావాలని ఒక గొడవ రేపే విధంగా ఇట్లాంటి చిల్లర చిల్లర మానుకోండి. ఇది జరుగుతున్నటువంటి ఎలక్షన్ ప్రక్రియకే పెద్ద సిగ్గుచేటు. అందుకని దయచేసి నిజాయితీగా ప్రజల్లో కొట్లాడదాం. ఇట్లాంటి చిల్లర చర్యలకి ఎక్కడ కూడా పాల్పడొద్దు. అంతా సజావుగా సాగుతుంది, అట్నే సజావుగా సాగనిద్దామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నా.